ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవాది దేవుని యొక్క మహా ఉచితమైన కృప చొప్పున మీరందరూ చక్కగా ఉన్నారని, మీ ప్రార్థనా జీవితం అయితేమి, మీ విశ్వాసం అయితేనేమి చక్కగా కొనసాగుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. చాలా త్వరితంగా మరి మీ మధ్యకు వచ్చి మరొకసారి దేవుని మాటలను మీతో పంచుకొనుటకు దేవాది దేవుడు నాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవాది దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రతిదినము నూతనమైన మాటలతో దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ ఇంకా లోతైన మర్మాలను, మనకు తెలియని విషయాలు ఏవైనా ఉన్నట్లయితే, ఒకవేళ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఈ విషయాలు మాకు తెలిసినవే అయినప్పటికీ మరొకసారి దేవుడు మమ్మల్ని హెచ్చరిస్తున్నాడు కాబట్టి ఈ వాక్యాన్ని హృదయపూర్వకంగా మేము స్వీకరిస్తున్నామని మీరు మీరు విశ్వసించి ఉన్నట్లయితేనా దేవుణ్ణి స్తుతిద్దాము. మంచిది ప్రియమైన వాళ్ళారా, మరొక నూతనమైన మాటలతో మీ మధ్యకు వచ్చి ఉన్నాను. అదేమనగా నేటి దినకాలపు నా అంశభాగం ఏమనగా విశ్వాసాభివృద్ధికి ఏడు మెట్లు. విశ్వాసాభివృద్ధికి, విశ్వాసంలో అభివృద్ధి కలగాలంటే ఏడు మెట్లు. ఇవి ఏడు మెట్ల ధ్యానం కాదు, కానీ ఏడు గుణగుణాలు, ఏడు లక్షణాలు. ప్రార్థనా జీవితంలో మనం ఇంకా అభివృద్ధి చెందాలా, మన విశ్వాసంలో ఇంకా అభివృద్ధి చెందాలంటే ఈ ఏడు పాయింట్లు మనలో ఉన్నాయా లేవా? చాలా ఉన్నాయి, కాన కానీ కొన్ని మాటలను నేను ఎంచుకొని ఉన్నాను కాబట్టి విశ్వాసాభివృద్ధికి ఏడు మెట్లు. ఏమి ఏమి విశ్వాసము? మేము రోజు ప్రతిరోజు దేవుని సన్నిధానానికి వచ్చి మేము మొరపెడుతున్నాము, దేవునితో మాట్లాడుతున్నాము, దేవుని సన్నిధానంలో గడుపుతున్నాము. మా భారము ఆరము అలాగే మా యొక్క స్థితిగతులన్నిటికీ అన్నింటినీ దేవుని సన్నిధానంలో మేము తెలియజేస్తున్నాము. దినదినము మేము ప్రార్థనలో అభివృద్ధి చెందుతూ ఉన్నాము అని మనం మనం అనుకుంటూ ఉంటాం. మంచిది. ఇంకా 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 దేవునికి ఇంకా దగ్గర కావాలంటే, మన విశ్వాసం అభివృద్ధి ఇంకా చెందాలి అంటే ఈ ఏడు గుణగుణాలు మన దగ్గర ఉన్నాయో లేవో ఒకసారి పరీక్షించుకుందాం. ఒకవేళ ఉన్నట్లయితే మనం ధన్యులము. ఇంకా తండ్రి నా విశ్వాసాన్ని అభివృద్ధి పరచు తండ్రి అని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుందాం. మంచిది ప్రియమైన వాళ్ళరా, ఏమాత్రం సమయాన్ని వ్యర్థపరచక మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా వాక్యంలోనికి వెళ్దాం. మొదటిగా మన విశ్వాసాభివృద్ధికి ఉండవలసిన మొదటి యొక్క లక్షణం ఏదంటే ఆత్మానుసారంగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. ఆత్మానుసారంగా, శరీరానుసారంగా కాదు, కానీ ఆత్మానుసారంగా. ఏమేమి ఉన్నాయి ఆత్మానుసారంగా మనం ప్రవర్తించాలా, శరీరానుసారంగా ఏమున్నాయి అంటే పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథము అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై వచనంలో ఉన్న దేవుని మాటలను మనం చదువుకుందాము. అవి శరీర కార్యములను గురించి తెలియజేస్తున్నాడు కాబట్టి ఒకసారి చదువుకొని తర్వాత మనం ఆత్మానుసారంగా ఎలా ఉండాలో మరొకసారి ధ్యానం చేసుకుందాం.
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మతతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి
విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
మొదలైనవి.
మనం పంతొమ్మిదో వచనంలో చూస్తే శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా నీ విశ్వాసానికి అభివృద్ధి పరచడానికి శరీర కార్యాలు అవసరం లేదు, కానీ ఆత్మానుసారమైన కార్యాలు చాలా అవసరం. ఒక ఒకవేళ నువ్వు ఆత్మానుసారంగా దేవుని సన్నిధానంలో బలపడుతున్నప్పుడు ఇదిగో శరీర కార్యాలు ఇవి ఏవైనా నీలో ఉన్నట్లయితేనా నీ విశ్వాసాన్ని అభివృద్ధి పరచుకోకుండా అవి కుంటుపరిచేవిగా ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, అల్లరితో కూడిన ఆటపాటలు. వీ ఈ విషయాలలో ఏదైనా ఒకటి నీలో ఉన్నట్లయితేనా నీ విశ్వాస అభివృద్ధికి ఇవి కుంటుపరిచేవిగా ఉన్నాయని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుందని. నీ మనసులో ద్వేషం పెట్టుకొని నీ కుటుంబ సభ్యులైనా కానీ, ఇతరులైనా కానీ, విశ్వాసులలో అయినా కానీ, తోటి సంఘస్థులలో అయినా కానీ వారి మీద నువ్వు అసూయ కానీ, ద్వేషం కానీ, కక్షలు కానీ, ఇంకా రకరకాలైన ఈ శరీర కార్యాలు, మత్సరం కానీ ఇవన్నీ నీలో ఉన్నట్లయితే నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థనా జీవితం అభివృద్ధి చెందదని. నువ్వు అభివృద్ధి చెందాలా, విశ్వాసంలో నేను ఫలభరితంగా ఉండాలి అంటే అదే గలతీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చాలా స్పష్టంగా ఇవి మనకు సండే స్కూల్ పిల్లల నుంచి తెలియజేసిన మాటలే. ఒకసారి చదువుకుందామా?
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ ఆత్మఫలాలు నీలో ఫలించినట్లయితే నీ విశ్వాసము అభివృద్ధి చెందుతుందండి.
ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, విశ్వాసము, ఆశా నిగ్రహము, సాత్వికము, ఈ ఆత్మఫలాలు నీలో ఫలిస్తూ ఉన్నట్లయితేనా నువ్వు దేవుని సన్నిధానానికి అడుగు పెట్టక ముందే నీ హృదయ అంతరంగంలో దాగిన ప్రతి మూలుగును దేవుడు గ్రహించి, ఇదిగో నా బిడ్డ మనసులో ఎలాంటి శారీరకమైన తలంపులు లేవు, శారీరక కార్యములు లేవు, అసూయ లేవు, ద్వేషం లేవు, నా బిడ్డ హృదయంలో ఆత్మఫలాలే ఫలిస్తున్నాయి. కాబట్టి ఆ బిడ్డ యొక్క నా బిడ్డ యొక్క ప్రార్థనా జీవితాన్ని ఇంకా నేను అభివృద్ధి పరుస్తానని దేవుడు తెలియజేసేవాడుగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియమైన వాళ్ళారా, మీలో శారీరక కార్యాలు ఫలిస్తున్నాయా, ఆత్మానుసారమైన కార్యాలు ఫలిస్తున్నాయో ఒకసారి గ్రహించండి. నీవు విశ్వాసంలో అభివృద్ధి చెందాలంటే మొదటిగా ఆత్మానుసారంగా నువ్వు ఫలించాలని దేవుడు అంటున్నాడు. రెండవదిగా చూసినట్లయితే నా నువ్వు విశ్వాసంలో అభివృద్ధి చెందాలి అంటే బాప్తిస్మము పొంది ఉండాలి అంట, అంటే రక్షణ కలిగి ఉండాలి అంట. ఎట్లా రక్షణ కలిగి ఉండాలంటే నీవు రక్షించబడిన నాటి నుండి, అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో నువ్వు బాప్తీసం, నీళ్ళల్లో బాప్తీసం తీసుకొని రక్షించబడిన నాటి నుండి క్రమంగా దేవుని సన్నిధానంలో నువ్వు ఉండాలి. నీ విశ్వాసం అభివృద్ధి చెందాలంటే ఇంకా పాపంలోనే ఉండకూడదు. నేను రక్షించబడ్డానులే, బాప్తీసం లేకోకుండా నేను దేవుని సన్నిధానానికి క్రమంగా వస్తున్నాను, ప్రతి నియామక కూడికలకు పాల్గొంటున్నాను, ప్రతి ఉపవాస ప్రార్థనలో నేను ఉంటున్నాను, నేను నా ప్రార్థనా జీవితం మెరుగుగా ఉందంటే అది ఫలించదండి. ఎప్పుడైతే నేను పాపిని అని నువ్వు దేవుని సన్నిధానంలో ఒప్పుకొని నీ పాప జీవితాన్ని అంతటినీ విడిచిపెట్టి నీటిలో సమాధి చేయబడి నూతనంగా నువ్వు జన్మిస్తేనే రక్షించబడి రక్షణ వస్త్రాన్ని కలిగి ఉండాలి. అలా రక్షించబడిన నీవు ఏ రీతిగా ఉండాలో అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నలభై రెండో వచనంలో రక్షించబడిన నీవు నువ్వు దేవుని సన్నిధానంలో ఎలా ఉండాలో ఈ రీతిగా మీరు వీరు
వీరు అపోస్తులుల బోధ ఎందును,
అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
రక్షించబడిన నాటి నుండి అంటే నువ్వు బాప్తీసం తీసుకొని దేవుని సన్నిధానంలో క్రమంగా వస్తున్న నీవు ఎలా ఉండాలంట? అపోస్తుల బోధ. ఏంటి అపోస్తుల బోధ?
దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చి మానవరూపిగా ఉండి మానవరూపిగా జీవిస్తూ అనేక శ్రమలు ఇబ్బందులు భరించి సిలువ వేయబడి మూడో దినాన లేచినాడు. సిలువ మరణ పునరుత్థానం గురించి దేవుని బోధ. అంత మాత్రమే కాకుండా సహవాసము. ఇప్పుడు నేటి కాలంలో చూసినట్లయితేనా ఈ కరోనా వచ్చినప్పటి నుండి ఆన్లైన్ బోధ ఎక్కువైపోయింది, మందిరాలకు రావడం చాలా తక్కువైపోయింది. ఎంతసేపు ఫోన్లోనే మేము వాక్యం వింటాము, ఫోన్లోనే దేవుని మాటలు ధ్యానిస్తాము, ఫోన్లోనే మేము ప్రార్థన చేసుకుంటాము, ఫోన్ ద్వారా యూట్యూబ్ ద్వారానే ఏమంట ఉపవాస ప్రార్థనలు ఉంటాయి, గర్భఫలం కోసము ప్రార్థనలు ఉంటాయి, రకరకాల ప్రార్థనలన్నీ ఫోన్ ద్వారానే మేము వింటుంటాం. కాబట్టి ఆన్లైన్లోనే మేము ఉంటామని అది సహవాసం అనిపించదండి. సహవాసం అంటే అందరూ ఒక చాట కూడుకొని దేవుని సన్నిధానంలో కూడుకొని, ఇదిగో నీ అంతరంగంలో ఏ బాధ అయితే ఉందో నువ్వు ఒక్కదానివి ప్రార్థించుకుంటూ ఉన్నప్పుడు నీ ప్రక్కన కూర్చున్న వారు, ఇదిగో నువ్వు కన్నీటితో మొరపెడుతున్నప్పుడు పక్కన ఉన్న విశ్వాసి నీ బాధను పంచుకున్నప్పుడు ఆమె కూడా నీ బాధను దేవుని సన్నిధానంలో మొరపెడుతుంది. సహవాసం, ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేసుకోవడం. అలాగే మనం చూసినట్లయితేనా రొట్టె విరుచుటేందు ప్రతి ఆదివారము దేవుడు రక్షించబడిన ప్రతి బిడ్డ ప్రతి ఆదివారం నిర్లక్ష్యం చేయక దేవుని మాటలు వింటూ సహవాసంలో ఉంటూ ఆయన శరీర రక్తంను పాయనం చేసే వాళ్ళుగా ఉండాలి. అంత మాత్రమే కాకోకుండా ఏముండాలంటే రొట్టె విరుచుటేందు ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండాలి. ఇది అపోస్తుల యొక్క బోధ. ఈ క్రమాన్ని నువ్వు కలిగి ఉన్నట్లయితేనా రక్షించబడిన నాటి నుండి నువ్వు ఈ క్రమాన్ని నిర్లక్ష్యం చేయక, ప్రతి ఆదివారాన్ని నిర్లక్ష్యం చేయక దేవుని సన్నిధానానికి వస్తున్నట్లయితేనా, ఆయన శరీర రక్తంలోనికి నువ్వు చేయి వేస్తున్నట్లయితేనా నీ విశ్వాస జీవితం ఫలించేదిగా ఉంది. చాలామంది నేటి దినకాలంలో ఆదివారం అంటే హాలిడే జాలిడే అని దేవుని సన్నిధానాన్ని విడిచిపెట్టి కుటుంబ సమేతంగా వివాహ విహ విహారయాత్రలకు వెళ్తుంటారు. ఎంజాయ్ చేయాల, సండే కదా, అది పరిశుద్ధమైన దినము, ఆదివారము దేవుని యొక్క పునరుత్థాన దినా దినము అని ప్రతి క్రైస్తవుడు తన హృదయంలో గుర్తించుకోవాలండి. చాలామంది అది మర్చిపోతున్నారు. ప్రతి ఆదివారము వెళ్ళాలా, ప్రతి ఆదివారం దేవుని సన్నిధానంలో కనపడాలా, నెలకు ఒక్కసారి రొట్టె తీసుకుంటే సరిపోదా, నెలకు ఒకసారి ప్రార్థనకు వెళ్తే సరిపోదా అని నిర్లక్ష్య భావంతో నేటి క్రైస్తవులు ఇలాగే ఉన్నారు. అది చాలా తప్పండి. దేవుడు నా కోసం ప్రాణం ఇచ్చాడు, నా అపరాధముల నిమిత్తమై, నా పాపముల నిమిత్తమై నేను పొందవలసిన ప్రతి దెబ్బను ఆయన పొంది ఉన్నాడు. నా నీచ పాపముల కోసం ఆయన రక్తం చిందించాడు, నా కోసం మరణించాడు, నా కోసం తిరిగి లేచాడు, నాకు జీవాన్ని ఇచ్చినాడు, ఆయన ప్రేమ నాకు పంచి ఇచ్చినాడు అని గుర్తెరిగి ప్రతి విశ్వాసి ప్రతి ఆదివారాన్ని ఆయన సన్నిధానంలో ఆయన జ్ఞాపకం చేసుకునే వాళ్ళుగా ఉండాలి. అలా లేకోకుండా ఇష్టానుసారంగా ఉద్యోగాల కోసం, పనుల కోసం ఆదివారమే ఎక్కడ లేని పనులన్నీ వస్తాయండి. పనులకు పోయే వాళ్ళైతే రెండు కూళ్ళు వస్తాయని ఆదివారాన్ని నిర్లక్ష్యం చేసేవారుగా ఉన్నారు. దేవుని సన్నిధానాన్ని నిర్లక్ష్యం. మరి ముఖ్యంగా ఉద్యోగంలో చేరిన వారైతే నా మా ఇంకా అద్మానం అయిపోయినారు. తమ సొంత కార్యంలే చూస్తున్నారే కానీ దేవుని కార్యాలు చూసేవారు చాలా తక్కువైపోయినారు. అదే అంటున్నారు, నీ విశ్వాసాభివృద్ధికి, నీ విశ్వాసంలో నువ్వు అభివృద్ధి కలిగి ఉండాలి అంటే, ఇంకా అభివృద్ధి చెందాలంటే నువ్వు బాప్తిసం పొందిన పొంది ఉంటే దేవుని సన్నిధానంలో క్రమంగా ఉండాలని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. మూడవదిగా చూసినట్లయితేనా ప్రేమ కలిగి ఉండాలి అంటున్నాడు. ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు వచనాల్లో ఉన్న దేవుని మాటలను చదువుకుందామండి. ముప్పై మీరైతే
మీరైతే ఎట్టివారిని గూర్చియైనను
ఎట్టి వారి గూ వారి గూర్చి అయినను నిరాశ చేసుకొనక
నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి,
మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పుయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును.
మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదైయుండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు.
మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు.
ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను
ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
దుష్టుల ఎడలను ఉపా ఉపకారి అయి ఉన్నాడు.
ముప్పై ఆరో వచనం.
కాబట్టి కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు
మీరును కనికరము గలవారై ఉండుడి.
మీరును కనికరము గలవారై ఉండుడి. ప్రేమ కలిగి ఉండాలి అంటే ఇతరుల ఎడల నువ్వు ప్రేమ కలిగి ఉండాలి. రక్షించబడిన నీవు ప్రేమతో పరిపూర్ణంగా ఉండాలి, పరిశుద్ధుడిగా ఉండాలి. నీ ఇంటి వారిని, నీ స్నేహితులనే కాకోకుండా నీ నీతో పాటి మందిరానికి వస్తున్న వారిని ఎడల కూడా నువ్వు ప్రేమ కలిగి ఉండాలంట. నిన్ను ద్వేషించే వారిని, నిన్ను హింసించే వారిని, నిన్ను బాధ పెట్టే వారిని, ఇదిగో నువ్వు ప్రార్థనకు వస్తున్నప్పుడు ఎగతాళిగా చేస్తున్న మాట్లాడుతుంటారు కదా, వారిని బట్టి నువ్వు ప్రేమ కలిగి ఉండాలని. ప్రేమ గురించి అపోస్తులైన పౌలు కొరింథీ సంఘంలో చాలా చక్కగా మాట్లాడి ఉన్నారండి. ఒకసారి చూద్దామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో చూసినట్లయితేనా,
మనుషుల మనుషుల భాష
మనుషుల భాషతోనూ దేవదూతల భాషతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే
దేవదూతల భాషతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగుడు కంచును గనగనలాడు
మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును.
గనగనలాడు తాళమునై యుందును.
చాలని ఏమంటున్నాడు? ప్రేమ లేకోకుండా ఎన్ని మాటలు మాట్లాడినా అది వ్యర్థమే. క్రీస్తును మనం ధరించినప్పుడు ఒకప్పుడు నీ మాట తీరు కఠినంగా ఉందేమో, ఒకప్పుడు నువ్వు దుర్భాషలాడుతున్నావేమో, ఇతరుల ఎడల నువ్వు పరుషంగా మాట్లాడుతున్నావేమో, ఎప్పుడైతే నువ్వు రక్షించబడి మారు మనసు పొందుకొని క్రీస్తు బిడ్డగా వచ్చినావు చూడు, దేవుని సన్నిధానంలో క్రమంగా ఉంటున్నావు చూడు, అప్పటి నుండి నీ యొక్క స్వాభావిక ధర్మం వాటినన్నింటినీ మార్పు వస్తాయి. అంటే నీలో ద్వేషం కానీ, మచ్చర కానీ, అసూయ కానీ ఏవీ లేకోకుండా మొదటగా మనం ధ్యానం చేసినట్లు ఆత్మఫలాల్లో మొదటిగా ప్రేమ ఎలా ఉంటుందో ఆ ప్రేమను నువ్వు ఇతరులకు చూపించేవాడిగా ఉండు. ప్రేమ లేకోకుండా, ఇతరుల ఎడల కనికరాన్ని చూపించుకోకుండా నువ్వు మోకాలు వంగి దిగు ప్రభువా అని ఘోరంగా ప్రార్థన చేస్తూ కన్నీరు విడుస్తూ ప్రార్థన చేసినా అది వ్యర్థమే. ఇతరుల ఎడల మనము ప్రేమ కలిగి ఉండాలి అంటున్నాడు. మొదటిగా ఆత్మానుసారంగా ఉండాలి అంటున్నాడు, రెండవదిగా రక్షించబడి ఉండాలి అంటున్నారు, మూడోదిగా చూసినట్లయితే ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండాలి అంటున్నాడు, నాలుగోదిగా చూసినట్లయితేనా నీ హృదయమును పవిత్రముగా కాపాడుకోవాలి అంటున్నాడు. అంటే పవిత్రత కలిగి ఉండాలి అంటున్నాడు. ఆ పవిత్రత ఎక్కడుందంటే అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము పదహారో వచనంలో ఈ రీతిగా దేవుని మాట తెలియజేస్తుందండి.
ఈ విధమున
ఈ దినం ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను
నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి
ఎల్లప్పుడూ నా మనస్సాక్షి
నిర్దోషమైనదిగా ఉండునట్లు
నిర్దోషమైనదిగా ఉండునట్లు
అభ్యాసము చేసుకొనుచున్నాను.
అభ్యాసం చేసుకొనుచున్నాను. మన మనస్సాక్షి ఎలా ఉండాలంట? ఎప్పటికెప్పుడు నీలో ఏమన్నా దేవునికి నచ్చని కార్యాలు ఏవైనా నీలో చోటు చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు దేవుని సన్నిధానంలో వాటిని విడిచిపెడుతూ ఉండాలి. దేవా, నన్ను పరిశుద్ధపరచు, నా మనస్సాక్షిని బాగా కాపాడుకున్నటకు సహాయం చేయి, నా అంతరంగంలో ఎలాంటివి కలతలు కానీ విముక్తలు కానీ ఏవి కూడా నా దరిచేరనీకోకుండా సహాయం చేయని ఎప్పటికప్పుడు పరిశుద్ధంగా ఉండుటకు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుంటున్నారు. అదే అంటున్నారు కదా దేవుని వాక్యము, మీ తండ్రి పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి మీరును కూడా పరిశుద్ధులే ఉండాలని. మన మాట పరిశుద్ధంగా ఉండాలి, మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి, మన జీవితం పరిశుద్ధంగా ఉండాలి. ప్ర మొత్తం అంతా క్రీస్తు మాదిరిగా మనం ఉండాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. పవిత్రతగా ఉండాలి, మన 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 సాక్షి మన సాక్షి పరిశుద్ధంగా ఉండాలి అంటున్నాడు. అలాగే ఐదోదిగా చూసినట్లయితేనా సాక్ష్యం ఇవ్వాలి. నీ విశ్వాస అభివృద్ధికి నువ్వు చక్కగా కలిగి ఉండాలి అంటే ఐదోదిగా ఏముండాలంట? సాక్ష్యం కలిగి ఉండాలంట. ఏమా సాక్ష్యం అంటే చూద్దామండి. యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము, చాలా చక్కని మాట. పాపయూబిలో కూరుకొని పోయిన స్త్రీ తన సాక్ష్యాన్ని ఎలా చెప్తుందో చూద్దాం. నాలుగో అధ్యాయము నలభై రెండో వచనంలో ఈ రీతిగా ఉంది.
మా మట్టుకు మేము విని
మా మట్టుకు మేము విని
ఈయన నిజముగా లోకరక్షకుడని
ఈయన నిజముగా లోకరక్షకుడిని తెలుసుకుని నమ్ముచున్నామనేది.
తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
ఎవరంటున్నారు ఇక్కడ? ఆ సమరయ స్త్రీ, సుఖారం అనే గ్రామంలో ఉంటున్న ఈ స్త్రీ పాపమైన జీవితంలో జీవిస్తుంది, వ్యభిచార జీవితం జీవిస్తున్న ఈ స్త్రీ ఒకానొక, ఇదంతా మనకు తెలిసినదే కాబట్టి టూకీగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఏం తన నీళ్ళు తోడుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆ బావి దగ్గర యేసు ప్రభుల వారు కూర్చున్నప్పుడు ఆమెతో కొనసాగించిన సంభాషణ, ఆమె ఎవ ఆయన ఎవరో ఈమెకి తెలీదు, అయినప్పటికీ ఆమె గురించి, ఆమె జీవితం గురించి దేవుడు క్షుణ్ణంగా తెలియజేసినప్పుడు ఆమె యొక్క జీవితం అంతా ఆమె చేతిలో ఉన్న కుండ రూపంలో అక్కడే పడేసింది. తన జీవితాన్ని అంతటినీ ఇక్కడ పడేసి తన పాప జీవితాన్ని వదిలేసి ఊర్లోకి వెళ్తుంది. ఏమని చెప్తుంది? ఇదిగో నేను చేసిన వాటిని ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నాడు. నా పాప జీవితము, నా జీవితం అంతా తెలియజేస్తున్నాడు, ఈయనే మెస్సయ్య కాదా అని. ప్రియమైన వాళ్ళరా, నీవు రక్షించబడిన నాటి నుండి, క్రీస్తుని కలిగిన నాటి నుండి నీ జీవితం, నీ సాక్షి జీవితం ఎలా ఉంది? నువ్వు ఎవరికైనా నీ సాక్ష్యం చెప్పాలా, సువార్త ప్రకటించాలా అంటే ఒకటే ఒక మాట, ఒకప్పుడు నేను పాపిగా జీవిస్తున్నాను, నా పాప జీవితాన్ని అంతటిని వదిలేసి క్రీస్తు మార్గంలో పయనిస్తున్నప్పుడు నేను సాక్షిగా బ్రతుకుతున్నాను. నీ సాక్ష్యమే ఇతరులకు సువార్తగా ఉండాలి. ఈ ఈ సమరయ స్త్రీ తన జీవితం అంతా, తన చే తన బ్రతుకునంతా తెలియజేసిన దేవుణ్ణి ప్రకటిస్తూ వెళ్తుంది. మరి నువ్వు ఎంతమందికి సాక్షిగా ఉన్నావో లేవో ఈ దినకాలం గమనించవలసిన వారమై ఉన్నాం. అలాగే మనం చూసినట్లయితేనా, ఆరోదిగా చూసినట్లయితేనా, ధారాళంగా దేవునికి ఇవ్వాలి అంటున్నాను. ఇది కానుకల గురించి కాదు, కానీ అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో దేవుని మాట ఈ రీతిగా తెలియచేస్తుంది. ఇరవయో అధ్యాయము ముప్పై ఐదో వచనము.
మీ మీరును ఇలాగు ప్రయాసపడి
మీరును ఇలాగు ప్రయాసపడి
బలహీనులను సంరక్షింపవలెననియు
బలహీనులను సంరక్షించవలెనని పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని
పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము జ్ఞాపకం చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను.
ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోవాలని అన్ని విషయములలో మీకు మాదిరిగా మాదిరిగా ఉండాలంట. అన్ని విషయాలలో ఎలా అంటే ఎప్పుడు ఈ ఈ ఈ అని పరిస్థితి రాకూడదండి. ఇదిగో నా వంతు పరిచర్యకు దేవుడు నాకు సమృద్ధిగా ఇచ్చినాడు. దైవజనుడా, నువ్వు అనేక ప్రాంతాలకు వెళ్తున్నావు, అనేకులకు సువార్త ప్రకటిస్తున్నావు. ఇదో దేవుడు నా కష్టార్జితంలో ఈ భాగం మిగులుగా ఇచ్చిన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించలేను, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. సువార్త ప్రకటన విషయమై ఈ కానుక తీసుకొని ప్రకటించు. లేదా మందిరాలు కడుతున్నారా దైవజనుడా, ఒక్కడివి ఎలాగ ప్రయాసపడుతున్నావు, ఇదిగో మాకు కలిగినది సమృద్ధిగా దేవుడు మాకు ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఇది ఇస్తున్నాము, మందిరాన్ని అభివృద్ధి చేయి. ఇంకా రకరకాలుగా పరిచర్యకు సహకారిగా ఉండాలి, సంఘంలో మంచి సహకారిగా ఉండాలి. అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే రోమా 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 సంఘంలో పదహారో అధ్యాయంలో చూసినట్లయితేనా స్త్రీలు ఎంత చక్కటి సహకారులుగా ఉన్నారో వారిని అందరినీ గురించి పౌలు గారు చాలా చక్కగా తెలియజేస్తున్నారు. మంచి సహకారిగా ఉండాలి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అంటే నీకు కలిగి ఉన్న వాటిలో ఇతరులకు ఇచ్చి వారిని దేవుని వైపుకు నడిపించాలి అంటున్నాడు. చివరిగా మనం చూసినట్లయితేనా రాకడకు సిద్ధపడి ఉండాలి అంటున్నాడు. ఏం సిద్ధపడి ఉండాలి? కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, అపోస్తులైన పౌలు కొలస్సీల సంఘానికి రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాల్లో ఉన్న దేవుని మాటలను చూసినట్లయితేనా చాలా చక్కని మాటలు ఇక్కడ తెలియజేయబడి ఉన్నాయి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
పైనున్న వాటినే వెదకుడి.
పైనున్న వాటినే వెదకుడి.
అక్కడ క్రీస్తు దేవుని
అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని
పైనున్న వాటి మీదనే కాని
భూ సంబంధమైన వాటి మీద
భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనుకుడి.
మనసు పెట్టుకొనకుడి.
ఏ ఏలయనగా మీరు మృతి పొంది తిరి,
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా
మీ జీవము క్రీస్తుతో కూడా
దేవుని యందు దాచబడి ఉన్నది.
దేవుని యందు దాచబడి ఉన్నది. ఏమంటున్నాడు? పైనున్న వాటినే వెతుకుడి. పైన ఏమున్నాయి? చాలా మంది పై చూపు లేవండి.
లోకపరమైన చూపులే ఉన్నాయి. వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, వీళ్ళు ఇలా జీవిస్తున్నారు, వాళ్ళు అట్లా సంపాదించుకున్నారు, వీళ్ళు ఇట్లా సంపాదించుకున్నారని వీటి మీదే చూస్తున్నారే. కానీ పరలోకమందు నా తండ్రి ఉన్నాడు, నాకు కావలసిన ప్రతి ఈవిని దేవుడు నాకు అనుగ్రహిస్తాడు, నేను క్రీస్తులోనే ఉన్నాను, క్రీస్తు యందు నేను మృతి పొందినప్పుడు దేవుడు నన్ను పైకి తీసుకొని వెళ్తాడు, పైనుండి వచ్చిన దాని దాని మీద నేను మనసు పెట్టుకోవాలి అని చాలామంది పై వాటిని చూడడం లేదు, కానీ క్రింద వాటినే వెతుకులాడుతున్నాడు. అదే అంటున్నాడు. ఏమంటున్నాడు? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు ఉన్నాడు కాబట్టి పైన మనం చూసుకోవాలంటున్నాడు. ప్రియమైన వాళ్ళరా, నీ విశ్వాస అభివృద్ధికి ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నట్లయితే దేవుడు ఇంకా నిన్ను అభివృద్ధి పరిచేవాడుగా ఉన్నాడు. ఈ ఏడు విషయాలలో ఏదన్నా నువ్వు తప్పిపోయి ఉన్నట్లయితేనా, దేవా నన్ను కట్టు తండ్రి, నీలో మరింతగా ఫలించుటకు సహాయం చేయనైనా అని ఆయన సన్నిధానంలో ప్రార్థిద్దాం. మొదటిగా చూసినట్లయితేనా ఏం కలిగి ఉండాలంట? మొదటిగా మనం చూసినట్లయితే ఆత్మానుసారంగా కలిగి ఉండాలి. రెండవదిగా బాప్తీసం పొంది ఉండాలి. మూడవదిగా ప్రేమ కలిగి ఉండాలి. నాలుగవదిగా మన హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి, కాపాడుకోవాలి. ఐదవదిగా సాక్ష్యం కలిగి ఉండాలి. ఆరవదిగా దేవుని పరిచర్యకు ధారాళంగా ఇచ్చే మనసు కలిగి ఉండాలి. చివరిగా ఏడవదిగా రాకడకు సిద్ధపడి ఉండాలి. ఏ సమయంలో అయినా కానీ దేవా నీ పిలుపు నేను విన్నప్పుడు నీ సన్నిధానానికి నేను వస్తానైనా, నీతో కూడా నేను పైన సహవాసం చేస్తానైనా అనే ఆయన సన్నిధానంలో మాట ఇద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు మీ కృపలో మీ దయలో తండ్రి మమ్మల్ందరినీ సజీవు లెక్కలో ఉంచి ఈ దినకాలంలో తండ్రి మీ మాటలు ధ్యానించుటకు తండ్రి కృప చూపించిన విధానానికే స్తోత్రములు తండ్రి. అవును దేవా, మా విశ్వాసంలో మేము ఎక్కడ కుంటుపడి ఉన్నామో, మా విశ్వాసంలో ఎక్కడ మేము అభివృద్ధి లేక ఉన్నామో ఏడు మాటలు మేము ధ్యానించున్నాం నాయన. ఈ ఏడు మాటలు తండ్రి మేము కలిగి ఉన్నట్లయితే తండ్రి మా విశ్వాస అభివృద్ధి ఇంకా మెరుగుపడుతుంది తండ్రి. అవును తండ్రి, ఎప్పటికీ తండ్రి మేము ఆత్మానుసారంగా ఆత్మలో ఫలించుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రేమ కలిగి ఉండుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. రక్షించబడిన మేము తండ్రి దేవా మీ సహవాసమెందు మీ బోధ యందు తండ్రి ఎల్లప్పుడూ ఎడతెగక ఉండే వారంగా ఉండుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. ఇతరుల ప్రేమ కలిగి తండ్రి నా నా దేవా మా హృదయాన్ని పవిత్రపరచుకొని అలాగే మా సాక్ష్య జీవితం ఇతరులను మీ సన్నిధానానికి నడిపించే మాదిరిగా ఉండుటకు, మీ పరిచర్యలకు చక్కటి సహకారులుగా ఉండుటకు దేవా మీ రాకడలో తండ్రి మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో తండ్రి, ప్రతి బిడ్డలు తండ్రి నిర్లక్ష్య పడక దేవా, నిరుత్సాహం పడక తండ్రి, ఎల్లప్పుడూ తండ్రి మీ మాటలేందు లక్ష్యముంచి మీలో ఫలించుటకు తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, నెమ్మదిని అనుగ్రహించండి నైనా. సమాధానం లేని స్థితిలో ఉన్నట్లయితే తండ్రి వారికి సమాధానాన్ని అనుగ్రహించండి నైనా. మీ సన్నిధానంలో ఏ విషయమై మొరపెడుచున్నారో తండ్రి ఆ మొరను మీరు ఆలకించి సమాధానంతో మీ బిడ్డలను నింపమని అడుగుచున్నాం తండ్రి. దేవా, బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి నైనా. ఎల్లప్పుడూ తండ్రి మీ యందు భయభక్తులు గల బిడ్డలుగా జీవించుటకు, మీ యందు తండ్రి శాంతి సమాధానాలు పొందుకొనుటకు తండ్రి కృప చూపించమని అడుగుతూ దేవా ఈ మాటలు విని విడిచిపెట్టక వారి హృదయంలో పదిలపరుచుకొని మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును మాకందరికీ అనుగ్రహించమని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ ఘనమైన నామమును హెచ్చిస్తూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.